మీ అందరికీ తెలుసు, నా పేరు మాధవి. సో సరే, ఇందాక అందరూ పార్టీ గురించి అన్ని వివరాలు, ఎందుకంటే జక్కా రాఘవరావు సార్ కంటే మనకి ఎక్కువ ఏమీ తెలియకపోవచ్చు, ఎందుకంటే వారు మొట్టమొదటి రోజుల నుంచి ఉన్నారు కాబట్టి. అయితే సారు అంటే ప్రతి ఒక్కొక్కరికి ఒక్కొక్క బాధ్యత వారు చివరి రోజుల్లో ఇస్తున్నప్పుడు నన్ను పిలిచి pyramid పార్టీ గురించి మాట్లాడారు. మాట్లాడి కొంతమంది పెద్దవాళ్ళు ఎవరైతే ముందు నుంచి ప్రెసిడెంట్గా ఉన్నారో రఘురామ్ కంచి రఘురామ్ సారు వాళ్ళందరినీ ఇప్పుడు యాక్టివ్గా లేరు, ఇన్యాక్టివ్గా ఉన్నారు, ఎవరిని పెడదాము, ఎలా చేద్దాము అని డిస్కస్ చేసుకొని అప్పుడు కొన్ని కొంతమంది పేర్లని అనుకొని అప్పటికప్పుడు వెంటనే రిషికేష్లోనే ఉన్నాం నేను సారు, వెంటనే ఢిల్లీకి పంపించి ఢిల్లీలో ఈ పార్టీని మళ్ళీ రీసైకిల్ చేయడం జరిగింది. అందులో అప్పటికి అప్పుడే కాబట్టి తర్వాత మిగతా మెంబర్స్ తీసుకోవాలనే ఉద్దేశంలో ఆ నేషనల్ బాడీలో కొంతమందిని యాడ్ చేయడము, పాత వాళ్ళందరినీ కూడా ఈవెన్ కంచి రఘురామ్ సార్ని, కేశవరాజు గారిని, మారం శివప్రసాద్ గారిని, రాఘవరావు సార్ని, వీళ్ళందరినీ కూడా ఇప్పటికి కూడా మనకు ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాలో చీఫ్ అడ్వైజర్స్గానే ఉన్నారు వాళ్ళు. ఎప్పటికీ పత్రిగారు అంటే మిగతా పార్టీలా కాదు మన పార్టీ, ఎందుకంటే ఒక పద్ధతిగా నడిపించడం కోసం నేను చెప్పాను, సార్ మీరు నన్ను సెక్రటరీగా పెడితే నన్ను జనాలు తట్టుకోలేరు సార్ అని చెప్పాను. కానీ pyramid pssm మూవ్మెంట్కి రూల్స్ అక్కర్లేదు మేడం, pyramid పార్టీకి రూల్స్ కావాలి, కాబట్టి మీరే కరెక్టు అని అన్నారు. ఎందుకంటే నేను ఖచ్చితంగా మాట్లాడతాను, కొంతమందికి ఇబ్బంది కలుగుతుంది కాబట్టి pyramid పార్టీ అనేది అడ్మినిస్ట్రేషన్ అనేది చాలా ప్రాపర్గా తీసుకెళ్లే బాధ్యత పత్రిగారు నాకు ఒప్పచెప్పారు, ఆల్ నేషనల్ సెక్రటరీగా ఇచ్చారు. సో pyramid పార్టీ ఆఫ్ ఇండియాలో pssm యాక్టివిటీలో మనం ఎలా ఉన్నా ఎలా నడుచుకున్నా there is no rules. కానీ pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి మాత్రం ఖచ్చితంగా రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ని మనం పాటించాలి, ఎందుకంటే మనం పెట్టుకునే రూల్స్ కాదు, ఎలక్షన్ కమిషన్ రూల్స్ని మనం ఖచ్చితంగా పాటించాల్సిన అవసరం ఉంది. అక్కడ ఎక్కడ పాంప్లెట్ పంచినప్పుడు ఏం మాట్లాడాలి, ఏం మాట్లాడకూడదు, ఇవన్నీ జాగ్రత్తలు తీసుకోవాలి. ఇంకోటి సార్ ప్రత్యేకంగా అడిగింది ఏంటి అంటే, మనకి సింబలు ఫ్లూట్ సింబలే ఉండాలి మేడం, ఎవరినన్నా ఒకరిని గెలిపించండి, లేదు అంటే సిక్స్ పర్సెంట్ ఓటింగ్ తీసుకురండి, అంటే మనకి టోటల్ ఓటింగ్ పోలింగ్ పోలైన వాటిలో సిక్స్ పర్సెంట్ ఓటు కనుక వస్తే మనకి రికగ్నైజ్డ్ పార్టీ అవుతుంది. మనది register party, all India registered party, కానీ we are not recognised.
రికగ్నైజేషన్ రావాలి అంటే మనం అందరం కూడా pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి మన ఓటుని మనం వినియోగించుకోవాలి. మన సింబల్ పత్రిగారు ఫ్లూటు అని ప్రత్యేకంగా అడిగారు. ఎందుకంటే Patriji ఇప్పుడు మీరు చూడండి, ఒక నలభై సంవత్సరాల నుంచి ఒక పార్టీ ఒక సి ఒక నినాదంతో ముందుకొచ్చింది. అందరూ అన్నారు ఇది మతతత్వ పార్టీ అలానా ఇలానా అన్నా కానీ వాళ్ళు ఏది పట్టించుకోకుండా ఒక సిద్ధాంతాన్ని పట్టుకొని ముందుకెళ్ళారు. ఆ సిద్ధాంతంతో పాటు ఈరోజు వాళ్ళు చేయాలనుకుంటున్న పనులు దేశంలో చేస్తున్నారు. చూడండి, రాష్ట్రపతి భవన్లో ఎప్పుడన్నా ప్యూర్ వెజిటేరియన్ ఫుడ్ పెడతామా పెడతారు అని మనం కలగన్నామా? కలలేదు కదా. కానీ ఇప్పుడు pure veg, non veg not allowed. ఎందుకు? అక్కడ ఉండే పరిపాలకులు కానీ అక్కడ అడ్మినిస్ట్రేషన్ చేసేవాళ్ళు కానీ ప్రాపర్గా ఉన్నప్పుడు మనకి రాజకీయాలు ఎందుకు కాదు, మనకే రాజకీయాలు కావాలి. ఎందుకంటే మనం చెయ్యాలనుకున్నది చెయ్యాల చేయ చెయ్యాలి అంటే మనకి సిగ్నటరీ అథారిటీ ఉండాలి. ఇప్పుడు మనకి ఏదైనా ర్యాలీ చేయాలనుకోండి, పర్మిషన్ కోసం అందరి చుట్టూ తిరగాలి కదండి. అదే మనకంటూ ఒక రికగ్నేషన్ ఉంటే మనం అంత తిరగక్కర్లేదు కదా. కాబట్టి pyramid పార్టీ ఆఫ్ ఇండియాకి ఫస్ట్ సింబల్ అంటే ఇప్పుడు మనకు రికగ్నైజ్డ్ పార్టీ కాదు కాబట్టి మన అప్లికేషన్ ఫామ్లో మనము ఫస్ట్ ప్రియారిటీ మనం ఫ్లూట్కే పెడతాము. ఫ్లూట్ ఉంటుంది. ఒకవేళ ఫ్లూట్ ఎక్కడన్నా పోటీ వచ్చినప్పుడు మాత్రమే టీవీకి వెళ్తాము. అది కూడా పోటీ వచ్చినప్పుడు వాయిలన్కి వెళ్తాము. అంటే ఈ మూడు సింబల్స్ ఉంటాయి. బట్ అందరము కూడా మనకి, ఎందుకంటే తెలంగాణ ఎలక్షన్లో డ్రా తీస్తే కూడా మనకు ఫ్లూటే వచ్చింది. అంటే కొన్ని కొన్ని ఏరియాస్లో ఇద్దరు ముగ్గురు వేస్తే ఫ్లూటు కనబడదండి, సింబల్ లాగా కనబడట్లేదు అని కొంతమంది చెప్తున్నారు. కనబడ్డా కనబడకపోయినా ఫ్లూట్ Patriji, Patriji అంటే ఫ్లూట్, pyramid పార్టీ అంటే Patriji అని అందరికీ తెలుసు. నిజంగా మనకి మన సిద్ధాంతాలు నచ్చిన వాళ్ళు, సిద్ధాంతాల గురించి పనిచేసేవాళ్ళు మనమే కాదు, బయట ఎంతోమంది సిద్ధాంతాల్ని నమ్మేవాళ్ళు ఉన్నారు. ఖచ్చితంగా ఫ్లూట్ సింబల్ని వెతికి మరి మనకి pyramid పార్టీకి ఓటేయడం జరుగుతుంది. ఎందుకంటే మనం మనకందరికీ తెలుసు, మనము భౌతికంగా మాత్రమే మనం పనిచేస్తున్నాము. మన చేత పని చేయించే వాళ్ళు, మనం నడిపించే వాళ్ళంతా కూడా ఇంకెక్కడో ఉన్నారు. వాళ్ళ ద్వారా మనం ఎన్నుకోబడ్డామని మనందరికీ తెలుసు. కాబట్టి ఈ ఎన్నుకోబడ్డ పాత్రని సద్వినియోగం చేసుకుందాం. ముఖ్యంగా ఫ్రెండ్స్, మనము శాకాహార ర్యాలీలు అంటే చాలామంది మీ పరిగెత్తుకుని వెళ్తున్నాము. కానీ pyramid పార్టీ ఆఫ్ ఇండియా అనగానే ఒక అడుగు వెనక ఉంటున్నాము. అంటే మన సెల్ఫ్ లెవెల్ అండ్ సెల్ఫ్ ఇది మనకు మనమే చెక్ చేసుకోవాలి. అంటే మనము ఇంకా హృదయ చక్రంలో ఉన్నామా, ఇంకా విశుద్ధం వైపు ప్రయాణం చేస్తున్నామా, ఇంకా సహస్రార స్థితికి వెళ్తున్నామా? సహస్రార స్థితిలో వెళ్ళేవాడు ఎవరి గురించి దేని గురించి ఆలోచించడండి.
నేను నమ్ముతాను ప్రతి pyramid మాస్టరు సహస్రార స్థితిలో ఉన్నారని. ప్రతి pyramid మాస్టరు ప్రతి పనికి ఎస్ చెప్పేవాడినే pyramid మాస్టర్ అంటారు, నో చెప్పేవాడిని pyramid మాస్టర్ అన్నారని పత్రిగారు ఎన్నో సందర్భాల్లో చెప్పారు. ఎలక్షన్ నామినేషన్ వేసే క్యాండిడేట్స్కి నామినేషన్ వేసేవాళ్ళు వేస్తారు, వాళ్ళకి ఆర్థికంగా హెల్ప్ చేసేవాళ్ళు ఆర్థికంగా హెల్ప్ చేయండి. ప్రచారానికి నేను ఆర్థికంగా చేయలేను అనుకునే వాళ్ళు ప్రచారానికి సాయం చేయండి. పత్రిగారు ఎప్పుడు ఒక మాట చెప్తారు, తన్ మన్ ధన్ అని. అదేవిధంగా మన అందరం కలిసి Patriji గారు సిద్ధాంతాలని ముందుకు తీసుకురావడానికి మన వంతు వర్క్ మనం చేద్దాం friends. Thank you, thank you, thank you all.